మీరు మామూలుగా ఎన్ని వర్షన్స్ చేస్తారు ఒక సాంగ్‌కి మీరు అనుకున్నట్టు?
నేను మినిమం పక్కా 5 వర్షన్స్ మీదే ఉంటాయి.
5 ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతారు.
ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతాను.
ఓకే.
ఎవరికి చేసినా నా 5 వర్షన్స్ పైనే ఉంటాయి.
ఓకే. సో, అనిల్ గారితో ఇన్ని సినిమాలు చేశారు కాబట్టి ఆయన ఎప్పుడైనా మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది లేదా సూపర్ ఉంది ఈ స్టెప్ అని ఏదైనా బెస్ట్ మూమెంట్ ఏదన్నా ఉందా ఆయనతో మీకు?
<chuckles> అండ్ డెఫినెట్గా అండి, ఆయన అప్రిసియేషనే ఆయన ఓకే చేయడం.
ఓకే.
<laughs> ఆయన ఓకే చేశాడంటే అప్రిషియేట్ అంతే.
చేశారంటేనే అది అప్రిసియేషన్.
ఎందుకంటే ఒక ఆయన పాటలోకి కానీ సీన్లోకి కానీ వేస్ట్, ఇది పడదు, ఇది ఫిట్ అవ్వదు, లేకపోతే ఇది హిట్ అవ్వదు, జనాల్లోకి వెళ్ళదు అన్నప్పుడు ఆయన ముందే కట్ చేస్తారు.
ఉండదు.
ఆయన ఓకే చేయడం ఒక appreciation.
Okay.
And pre release event, music ఈవెంట్లో ఆయన లాస్ట్ స్పీచ్లో పిలిచి చెప్పారు, నాకు భాను మాస్టర్కి సింక్ కుదిరింది, అమేజింగ్ సింక్ మా ఇద్దరిది అని చెప్పడం కూడా నిజంగా హ్యాపీ ఫీల్ అయ్యాను.
యెస్. అవును. మంచి యంగ్‌స్టర్స్ ఇద్దరు కలిసి మంచి వేవ్ లెంగ్త్‌లో చేస్తూ ఉన్నారు.
నా <laughs> వేవ్ లెంత్లో చేస్తే ఎగ్జాక్ట్లీ.
సక్సెస్ కొడుతూ ఉన్నారు. ఓకే. అండ్ అలాగే బాలకృష్ణ గారితో కూడా మీరు వర్క్ చేశారు.
అవును.
సో, అండ్ హీరోయిన్ మనకి తెలుగింటి అమ్మాయిలాగా అప్పట్లో వెంకటేష్ గారు అలాగే సౌందర్య గారి పేరు ఎలా ఉండిందో ఇప్పుడు ఐశ్వర్య రాజేష్ అండ్ వెంకటేష్ గారి పేరు ఇలా ఉంది అని చెప్పి కూడా అంటూ ఉన్నారు.
<giggles>
సో, ఈ టాక్ మీరు కూడా విన్నారా?
అవునండి, డిఫరెంట్.
ఎందుకంటే ఒక ఫ్యామిలీ హీరో అండ్ అలాగే మంచి లవ్ స్టోరీస్, అప్పుడు ఫీల్ గుడ్ మూవీస్ అండ్ మంచి లవ్ స్టోరీస్తో వచ్చేవాళ్ళు.
నేను
ఇప్పుడు కూడా బట్ ఇంకా కామెడీ యాడ్ ఆన్ అయింది.
అవన్నీ కుదరడానికి రీజన్ మెయిన్ పిల్లర్ వచ్చేసి అనిల్ గారు, దాని తర్వాత నెక్స్ట్ వెంకటేష్ గారు.
Yes.
ఆయనతో ఎవరు చేసినా ఆ కంఫర్ట్ జోన్ అనేది ఆయన ఇస్తారు మీకు. ప్రతి సినిమాలో నువ్వు నాకు నచ్చావు కానీ, మల్లేశ్వరి కానీ, ఆయన మీదే ఆయన కౌంటర్లు వేసుకుంటూ, అంటే ఆ ఫ్రీడమ్, ఒక టెక్నీషియన్ ఏం కోరుకుంటున్నాడు, కథలో ఏముంది అనేది.
Yes. Yes.
అలాగే ఆ ప్రాసెస్లో ఐశ్వర్య రాజేష్ గారికి కూడా ఆ ఫ్రీడమ్ ఇచ్చారు.
ఓకే.
నిజంగానే మేము షూటింగ్ స్పాట్లో ఆ కెమిస్ట్రీ అనేది వర్కౌట్ అయింది.
Yes.
Plus Aishwarya Rajesh కూడా అమేజింగ్ పర్ఫార్మర్ ఆమె. ఎందుకంటే తను కూడా ఓన్ చేసుకున్న విధానం, ప్లస్ తెలుగు వచ్చు పర్ఫెక్ట్, అది plus point.
క్యారెక్టర్‌ని. అది ప్లస్ పాయింట్.
And she very talented. అవన్నీ రిఫ్లెక్షన్ ఈరోజు మనకు ఒక బ్లాక్ బస్టర్ని ఇచ్చాను.
అండ్ అలాగే ఐశ్వర్య రాజేష్ ఇలాంటి క్యారెక్టర్ చేయడం నాకు తెలిసి ఫస్ట్ టైం తెలుగులో కాకుండా ఇంకా ఓవరాల్‌గా కూడా తను చేసిన క్యారెక్టర్స్ అన్ని కొంచెం సీరియస్ రోల్స్ ఉంటాయి.
వైఫ్గా. అవును, ఎస్,
కానీ ఇది మాత్రం ఫుల్ ఫన్ అండ్ అలాగే డాన్స్ కూడా ఇందులో.
డ్యాన్స్ మళ్ళీ కామెడీ.
కామెడీ అండ్ డాన్స్ రెండిటితో కూడా ఇంకా మంచి ఫుల్‌ఫిల్ అయిపోయిందని చెప్పొచ్చు క్యారెక్టర్.
అవును, ఫుల్ఫిల్ అయిపోయింది.
సో, తనతో వర్కింగ్ ఎలా అనిపించింది? ఈజీగానే ఉండేదా తను?
చాలా ఈజీ అండి, చాలా ఈజీ. మేము ఆడుతూ పాడుతూ చేసినట్టు చెప్పాను.
అండ్ 5 డేస్ అనుకుంటే షూట్ 3 డేస్‌లోనే కంప్లీట్ అయిపోయిందా?
3 డేస్లో అయిపోయింది అంతే.
Godari Gattu song.
Godavari gattusong అంటే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం, నెక్స్ట్ నెక్స్ట్ అయిపోతూ ఉంది.
ఓకే.
అంటే ఈజీ స్టెప్స్ అని కాదండి, అక్కడ ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంది, అందరికీ నచ్చిన పాట, ఆడియో బాగుంది, Fast ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా.
Yes. Yes.
Plus special thanks to mention చేయాలండి సమీర్ గారు, డిఓపి సమీర్ గారు.
ఓకే.
ఆయన అసలు, ఆయన అనిల్ గారు స్పీడ్, సమీర్ గారు స్పీడ్, నేను స్పీడే. <chuckles> వాళ్ళ గ్యాంగ్లో ఉంటే మామూలు స్పీడప్ అయిపోయి అలా 5 డేస్ అనుకుంది 3 డేస్లో amazing with output.
స్పీడప్ అయిపోతారు.
Online editing చూసుకుంటే ఇంకా చాలు మనకు సాంగ్ చాలా చాలా బాగా వచ్చిందని థర్డ్ డే రోజు ఆపేసాం.
సూపర్. వచ్చేసింది.
ఒకవేళ ఇన్ కేస్ ఇంకా నచ్చకుంటే అనిల్ గారు కంటిన్యూ చేసేవాళ్ళేమో.
మళ్ళీ నెక్స్ట్ డే.
అప్పటికే థర్డ్ డే ఫిల్ అయిపోయింది సాంగ్, చాలా బాగుంది అనుకొని క్లోజ్ చేసాం.
ఇప్పుడు మీనాక్షి చౌదరి కూడా ఈ సినిమా మంచి క్యారెక్టర్ అని చెప్పొచ్చు.
చాలా అవును.
తను ఇప్పటివరకు చేసినవి కూడా రోల్స్ అన్ని కూడా కొంచెం బాగున్నప్పటికీ కూడా ఇది ఇంకో స్టెప్ అని చెప్పాలి.
యాడ్ ఆన్ అయింది మంచి ఇంకో వన్ మోర్ బ్లాక్ బస్టర్ <chuckles> ఆమెకి.
యెస్. అందులోనూ మంచి వెంకటేష్ గారి లాంటి పెద్ద హీరోతో.
వెంకటేష్ గారి కాంబినేషన్ పెద్ద బ్లాక్ బస్టర్ ఈరోజు 300 crores reach అవ్వబోతుంది. అలాంటి బ్లాక్ బస్టర్ మీనాక్షి కూడా వన్ మోర్ యాడ్ అయింది లక్కీ భాస్కర్ తర్వాత.
Yes.
She also very dedication. అమ్మాయికి కూడా వచ్చి సెట్లోనే ఉండడం. ప్లస్ ఏమైందంటే ఈ సినిమాకి అందరు ఎవరు క్యారివాన్లో ఉండి పిలిచి మేము లేట్గా రావడము ఇదంతా లేదు, because of Anil గారు.
అది. ఓకే. అందరూ రెడీగా.
రెడీగా ఉంటారు.
All time ready.
Venkatesh గారు సెట్లోనే చేరేసుకొని కూర్చుంటారు, ఆయనను పిలవాల్సిన అవసరం లేదు. సో అలా డైరెక్టర్ హీరో అలా ఉండడం వల్ల అందరు అలర్ట్గా అక్కడే ఉండి ఏం చేయాలి అని అందరు తెలుసుకొని చేశారు కాబట్టి ఇంత ఫాస్ట్గా కంప్లీట్ అయింది.
Okay.
ప్లస్ హిట్ రీచ్ అయింది.
అంత బాగా జనాలకి కూడా రీచ్ అయింది. ఇప్పుడు మీరు వెంకటేష్ గారితో చేశారు, బాలకృష్ణ గారితో 3 సినిమాలు చేశారు, అలాగే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అండ్ ఇలా చాలా మంది హీరోస్తో వర్క్ చేశారు మీరు. కాబట్టి మీకు ఎలా ఉంటుంది అంటే ఒక్కో కంపోజర్కి ఒక స్టైల్ ఉంటుంది కదా, సో మీ ఓన్ స్టైల్, నా ట్రేడ్ మార్క్ ఒకటి ఇలా కనిపించాలి, నా స్టెప్ ఇలా కనిపించాలి, నా స్టైల్ కనిపించాలి అనుకుని మీరు డాన్స్ కంపోజ్ చేస్తారా, లేదంటే పర్ఫెక్ట్ హీరో ఆయన మేనరిజంని, ఆయన బాడీ లాంగ్వేజ్ని బట్టి కంపోజ్ చేస్తారా, లేదంటే ఇప్పుడు ట్రెండ్ కొంచెం డిఫరెంట్గా మారింది కాబట్టి అందరూ కూడా చూసిన వాళ్ళు స్టెప్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి కాబట్టి ఈజీగా అట్ the same time స్టైలిష్గా ఉండాలి అని కంపోజ్ చేస్తారా?
<chuckles> అన్నీ అండి. మీరు ఇప్పుడు ఎన్నైతే చెప్పారో అన్నీ దృష్టిలో పెట్టుకోవాలి.
<chuckles> ఓకే. అన్ని దృష్టిలో పెట్టుకుంటారు.
కానీ దాంట్లో ఆర్డర్ వైజ్ వస్తే మాత్రం ఫస్ట్ కథ, కథ ఏం కోరుకుంటుంది అనేది ఫస్ట్.
ఓకే. ఓకే.
తర్వాత హీరో హీరోయిన్ బాడీ లాంగ్వేజ్ ఏంటి. ఇప్పుడు Venkatesh గారు అంటే ఆయనకు ఒక స్టైల్ ఉంది.
Okay.
తర్వాత వచ్చేసి నేను అంటే రిపిటేషన్ అవ్వకుండా ఓల్డ్ స్టైల్ కాకుండా ప్రజెంట్ జనరేషన్కి కూడా ఇది ఈ సాంగ్ వెళ్ళాలి అన్న ఇంటెన్షన్తోని అవన్నీ మిక్స్ చేసి చేయడం జరుగుతుంది.
Yes. Okay. Pushpa 2 రీసెంట్గా అది కూడా సూపర్ హిట్ అయింది. అండ్ పుష్ప 2ని ఓవర్టేక్ చేసి ఇప్పుడు పుష్ప 2 తర్వాత వచ్చిన సినిమా ఇది.
<chuckles> అవును, ఇది
సో మీరు అల్లు అర్జున్ గారితో కూడా వర్క్ చేశారు, సరైనోడు.
అవును, సరైనోడు, సరైనోడు.
సరైనోడు. దాని తర్వాత ఇంకా పుష్ప కూడా చేశారు కదండి?
అవును, ఊ అంటావా మామలో అడిషనల్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేశాను.
ఓకే. మరి పుష్ప 2లో ఛాన్స్ వచ్చిందా, రాలేదా, లేదంటే బిజీగా ఉండిన?
<chuckles> అది మిస్ అయిందండి, బిజీగా ఉండి యాక్చువల్గా కాల్ వచ్చింది, మిస్ అయింది.
ఓకే.
నేను కూడా వేరే సాంగ్లో బిజీగా ఉన్నాను, సో వెళ్ళలేకపోయా సార్.
సో నెక్స్ట్ మాత్రం మళ్ళీ ఛాన్స్ వస్తే
తప్పకుండా అండి, అల్లు అర్జున్ గారితో ఎవరు మిస్ చేసుకుంటారో వర్క్ చేయడం.
<laughs> ఓకే.